ఒక కాలేజ్ స్టూడెంట్ కాలేజ్ ఫినిష్ చేసుకొని తన ఇంటికి వస్తున్నాడు. రోడ్డు మీద నడుచుకుంటూ దూరంగా ఉన్న వాళ్ళ ఇంటి వైపు చూశాడు. అక్కడ ఇద్దరు దొంగలు కనిపించారు. తను భయపడి పక్కనే ఉన్న బైక్ తీసుకుని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు పోలీసులు ఆ దొంగలు పట్టుకోవడానికి స్టార్ట్ అయ్యారు. ఒక విలేజ్, ఇద్దరు ఫ్రెండ్స్ బైక్లో పెట్రోల్ కొట్టించుకుని వెళ్తూ ఉంటే దారిలో బ్రిడ్జ్ కూలిపోయి ఉంది. పక్కనే ఉన్న పాత ఇంటి దగ్గర ఉన్న ఎనిమిది వుడెన్ స్టిక్స్ పట్టుకొచ్చి బ్రిడ్జిని ఫిక్స్ చేశారు. ఈ లోపు అక్కడ పార్క్ చేసి ఉన్న వాళ్ళ బైక్ ఎవరో కొట్టేశారు. బైక్ కోసం పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ చేద్దామని ఇద్దరు వెళ్తూ ఉంటే వాళ్ళు ఒక మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు. మార్కెట్లోకి ఎంటర్ అవుతూ అవుతూ విజయ్, సరే వంశీ, అసలు నీచే అంటే ఏంటి అని అడిగాడు. అప్పుడు వంశీ మార్కెట్ వైపు చూపిస్తూ, ఈ మార్కెట్ ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనుకుంటే ఈ మార్కెట్లో ఉన్న ఒక్కొక్క షాప్ ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ లాగా. ఈ మార్కెట్లో ఏదో ఒక్క వస్తువు మాత్రమే దొరకదు, మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. అలాగే ఈ మార్కెట్లో ఒక్క షాప్ కూడా ఖాళీగా లేదు. ఇక్కడ ఉండే ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క కస్టమర్. ఎందుకంటే ఆ కస్టమర్ వచ్చేది తనకు కావాల్సిన దాన్ని కొనుక్కోవడానికి. Same to same YouTube platform కూడా అంతే. యూట్యూబ్లో ఉండే కంటెంట్ ఈ మార్కెట్లో ఉండే వస్తువుల్లా అన్నమాట. కానీ మనం ఈ మార్కెట్లో ప్రొడక్ట్ లేదా వస్తువు అంటున్నాం, అదే మన యూట్యూబ్లో నీచే అంటాం. అప్పుడు విజయ్, మనం ఒక నీచే మాత్రం సెలెక్ట్ చేసుకుని దాని మీద వీడియోస్ ఎందుకు పెట్టాలి అని అన్నాడు. అప్పుడు వంశీ, యూట్యూబ్ నీచే అనేది నీ channel main topic and theme of your YouTube channel. For example, kirana store ఉంది, అందులో మనకు కావాల్సిన డైలీ నీడ్స్ అన్ని అమ్ముతారు. పక్కనే మెడికల్ షాప్ ఉంది, అందులో మనకు కావాల్సిన మెడికల్ ట్యాబ్లెట్స్ అన్ని అమ్ముతారు. కస్టమర్స్ వాళ్ళ నీడ్స్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్కి వెళ్తారు. సేమ్ అలానే ఆడియన్స్ స్పెసిఫిక్ నీచి మీద మనం వీడియోస్ చేస్తూ ఉంటే ఆ స్పెసిఫిక్ నీచి కోసం ఆడియన్స్ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ నీచి ఉంటే మనకి వైడ్ రేంజ్ ఆఫ్ ఆడియన్స్ దొరుకుతారు. And ninety nine percent influencer follow అయ్యేది ఇదే. What is niche అని డిస్కషన్ చేసుకుంటూ మార్కెట్ నుంచి బయటకు వచ్చేసారు. సరే, మరి ఇప్పుడు మనం నీచే ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని విజయ్ అన్నాడు. అప్పుడు Vamsi, depends on your mind set and interest and consistency. ఈలోపు వాళ్ళకి స్కూటీ మీద ఒక అమ్మాయి ఎదురైంది. ఆ అమ్మాయిని ఆపి పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలి అని అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి రైట్ సైడ్ చూపించింది. అప్పుడు వాళ్ళిద్దరూ లెఫ్ట్ సైడ్ మూవ్ అవడం స్టార్ట్ చేశారు. అప్పుడు వంశీ స్టోరీ కంటిన్యూ చేస్తూ, start with what you love to do. నీకు ఎంటర్టైన్మెంట్ ఇష్టమైతే వాటి కోసం వీడియోస్ చేయొచ్చు. నీకు మనీ ఎర్నింగ్ టాపిక్స్ ఇష్టమైతే వాటి కోసం వీడియోస్ చేయొచ్చు. నీకు మూవీస్ రివ్యూస్ ఇష్టమైతే మూవీస్ రివ్యూస్ కూడా చేయొచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవ్రీ నీచేకి అట్రాక్ట్ అయ్యే ఆడియన్స్ ఉంటారు అండ్ ఫ్యూచర్లో ఆడియన్స్ పెరుగుతారు. అండ్ సెకండ్ వచ్చేసి turn your knowledge into videos. రోజు ఎంజాయ్ చేస్తూ ఉంటాం, మంచిదో చెడ్డదో, పనికొచ్చేదో పనికిరాందో, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనమైతే గెయిన్ చేస్తూ ఉంటాం. ఆ ఇన్ఫర్మేషన్ని మన ఓన్ స్టైల్లో వీడియోస్ రూపంలో రిప్రజెంటేట్ చేస్తే సరిపోతుంది. నీకు నచ్చిన టాపిక్ మీద నువ్వు వీడియోస్ చేయొచ్చు. స్పెసిఫిక్గా ఈ టాపిక్ మీద చేయాలని రూల్ ఏం లేదు. అండ్ థర్డ్ వచ్చేసి explore topics you are curious about. ఐన్స్టైన్కి science అంటే ఇష్టం, సచిన్ టెండూల్కర్కి క్రికెట్ అంటే ఇష్టం, జేమ్స్ కెమెరాన్కి మూవీస్ అంటే ఇష్టం. వాళ్ళంతా నెక్స్ట్ వెయ్యబోయే స్టెప్ కోసం చాలా క్యూరియస్గా ఆలోచించిన వాళ్ళే. అందుకే వాళ్ళ పేర్లు మనందరికీ గుర్తుండిపోయాయి. సేమ్ నువ్వు అలా నెక్స్ట్ చేయబోయే టాపిక్స్ కోసం క్యూరియస్గా ఉంటే you will be succeed. Fourth వచ్చేసి match passion with what audience enjoy. తోటి యూట్యూబర్స్ ఏం చేస్తున్నారో చూడు, వాళ్ళ వీడియోస్లో ఏ టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారో చూడు, లేదా ఏ టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారో చూడు, దాన్ని మ్యాచ్ అయ్యేలా చెయ్యి. లేదా పీపుల్ అట్రాక్ట్ అయ్యే కాన్సెప్ట్స్ మీదే నీ స్టైల్లో చెయ్యి. But common step is audience attract చేయడం. అండ్ ఫైనల్ రీజన్ వచ్చేసి experiment on what feels right. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు, ఆ నీచే బాగుంది, ఈ నీచే బాగుంది అని నీకు ఇంట్రెస్ట్ లేని నీచి సెలెక్ట్ చేసుకుంటే యూట్యూబ్ సక్సెస్కి ల్యాగ్ అయ్యేది నువ్వే. జస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ చెయ్యి. నీకు నచ్చిన వీడియోస్ ఆడియన్స్కి నచ్చేలా చేస్తూ ఉంటే నువ్వు చేసిన ఎక్స్పెరిమెంట్స్లో ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే అవుతుంది. అలా నువ్వు ఆ టైప్ ఆఫ్ కంటెంట్ని జనరేట్ చేస్తూ ఉంటావు. సో ఈ ఫైవ్ స్టెప్స్ ఫాలో అయితే నీకు నీచే సెలెక్షన్ ఈజీ అయిపోతుంది. And how to find niche గురించి చెప్పడం వంశీ ఫినిష్ చేశాడు. ఈలోగా వాళ్ళిద్దరి ముందు ఒక పోలీస్ జీప్ వచ్చాగింది. ఆ పోలీస్ జీప్లోంచి ఒక హెడ్ కానిస్టేబుల్ దిగి వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి మిమ్మల్ని కొంచెం ఎంక్వైరీ చేయాలి, పదండి పోలీస్ స్టేషన్ అని వాళ్ళిద్దరిని పోలీస్ జీప్ ఎక్కించారు. నెక్స్ట్ ఏం జరగబోతుందో మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నేను చెప్పిన వీడియోలో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and stay tune for next video.